గేర్లోకి వెళ్ళింది. సారు కారు 16, ఇప్పుడు అది కాదు డైలాగ్, సారు కారు 17, మొత్తం స్థానాలు మనయే. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల్లో ప్రభంజనం సృష్టించబోతుంది. తక్కువలో తక్కువ నిన్న మొన్న వచ్చిన సర్వే ప్రకారం 11 స్థానాల పైగా గెలుపొందబోతున్నారు. బీఆర్ఎస్ పార్టీ 11 స్థానాలకు గెలవబోతున్నది. అనూహ్యంగా మారిన తెలంగాణ రాజకీయం, కేసీఆర్ ఆ చాతుర్యంతో రాష్ట్రంలో మారిన సీన్, మళ్లీ నెంబర్ 1గా దూసుకొచ్చిన బీఆర్ఎస్, బీఆర్ఎస్ వర్సెస్ గా మారిన ఎన్నికల క్షేత్రం, వ్యూహాత్మక తప్పిదాలతో కాంగ్రెస్ చేతికిలం, గ్యారంటీలే దిగులు గుదిబండలు, శాపంగా కరువు, అభ్యర్థుల ఎంపికలో నాయకత్వం తప్పిదాలు, పలుచోట్ల మూడో స్థానానికి అస్తం పరిమితం, బీఆర్ఎస్ వైపు మైనార్టీలు, దళితుల మొగ్గు, ఎటు కాని పరిస్థితులలో బీజేపీ నాయకులు. నేను చెప్పిన కదా, కల్వకుంట్ల చంద్రశేఖరరావు విజన్ సూపర్గా ఉంటుంది, అమేజింగ్. దాని గురించి మీరు ఊహించడం, దాని గురించి మాట్లాడడం కూడా నాకు తెలిసినంత వరకు మీ వల్ల కాదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కేసీఆర్ అనే వ్యక్తి ఉన్నంత వరకు ఈ తెలంగాణకు ప్రతి ఇల్లు కూడా గుండె మీద చేసుకుని హాయిగా సంతోషంగా నిద్రపోవచ్చు. బీఆర్ఎస్ పార్టీ లేకున్నా, కేసీఆర్ లేకున్నా తెలంగాణ అంధకారంలోకి వెళ్ళిపోతుంది. మనం ఊహించని పరిస్థితులు ఏర్పడతాయి. చీకట్లో మగులుతాం, నక్సలైట్లు పెరుగుతారు, రౌడీ షీటర్లు పెరుగుతారు, దోచుకునే వాళ్ళు, దోపిడీదారులు, హత్యలు, దాంతోపాటు కేసులు అక్రమంగా అన్ని ఆగమాగమైపోతాయి. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు వన్స్ ప్రజల్లో అడుగుపెట్టిన తర్వాత ఆయన ఊసిపోయిన ఎంటికని కూడా వీకలేడేవాడు. నేను చెప్తున్నా కదా, ఇప్పుడు కేసీఆర్ను టచ్ చేయరు. ఇప్పుడు కేసీఆర్ మీద మాట్లాడాలంటే ఒక్కొక్కరికి ఇది పడుతుంది. నిన్న ప్రెస్ మీట్లు పెడతా అనుకున్నారు కొంతమంది. ఇదే కాంగ్రెస్ పార్టీ, ఇదే బీజేపీ పార్టీకి సంబంధించిన నేతలు పెడదాం అనుకున్నారు, కానీ ఇది పడ్డది. ఇప్పుడు కేసీఆర్ గురించి మాట్లాడితే తెలంగాణ యువత, తెలంగాణ యావత్తు సమాజం ఏంది, 18 సంవత్సరాలు నిండిన వ్యక్తి నుండి 70 ఏండ్ల నుంచి 100 ఏండ్ల వరకు ఇప్పుడు అందరూ కేసీఆర్ వైపే, చిన్నపిల్లలు కూడా కేసీఆర్ వైపే. కేసీఆర్, కేసీఆర్, కేసీఆర్. మీ మోడీ జపమో ఎవరు రాహుల్ గాంధీ జపమో కాదు, ఈ ప్రాంత బిడ్డ కోసం, ఈ ప్రాంత వాడి కోసం తెలంగాణ ప్రాంతం తల్లడిల్లిపోతుంది. నువ్వెక్కడున్నావయ్యా రావయ్యా అని కూడా వేరు ఒక సినిమాలో గాక రాజ్యం నుండి వెలివేస్తే అక్కడికి వెళ్ళి కూడా రాజు ఎక్కడున్నా రాజేరా అంటారు కదా. కేసీఆర్ ఎక్కడున్నా ప్రజల మనిషే, ప్రజల కోసం పనిచేసే మనిషి. నేను చెప్పినా కదా, 100 రోజులు కాదు, నాకు 100 రోజుల సమయం. అవి రాజకీయ పార్టీలు వాళ్ళ వాళ్ళ మేనిఫెస్టోలు ఇస్తాయి. వాళ్ళు 100 రోజులు కొత్తగా ఏర్పడింది, అప్పుడే పుట్టిన బిడ్డ, లేకపోతే అప్పుడే నేను బొబ్బరిత్తులు తిన్నా, అప్పుడే విత్తినా అన్నట్టుగా వాళ్ళు చెప్పినట్టుగా మనకు ఉండదు కథ. వాళ్ళు ఎవరైనా పర్వాలేదు, రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ రాష్ట్రంలో వాళ్ళకేంది, జీతాలు ఇస్తాం, సెక్యూరిటీ ఇస్తాం, ఇల్లు ఇస్తాం, వాడు తినే డ్రెస్ల కానివ్వండి అన్నిటికీ మన ఖర్చులు పోతాయి. మనం కట్టే పన్నులల్లో ముఖ్యమంత్రి మంత్రులకు చెల్తాయి. ఎందుకు ప్రశ్నించకూడదు? నేను మొదలు పెట్టిన కాబట్టి ఓ చరిత్ర ఇక్కడ దాకా వచ్చింది.
ఇప్పుడు రేపు పొద్దుగాల ఇంకొక సినిమా ఉంటుంది. మీరు బస్సు యాత్రతో డెమో చూస్తున్న ఇప్పటి వరకు ఉన్న పార్టీలు కేసీఆర్, రేపు కేసీఆర్ ఇంకొకటి చేయబోతున్నాడు. అప్పుడు చూసుకోర్రు ఇక వార్ వన్ సైడ్ కాదు, దబ్బిడి దిబ్బిడే. ఇక ఏ వైపు చూసినా కూడా కేసీఆర్ను మాట అనడానికి, కేసీఆర్ను చూడడానికి, కేసీఆర్ పలకడానికి కూడా కుతిక ఆగుతుంది. అట్లా ఉంటుంది, భయంకరంగా ఉంటుంది. నేను చెప్తున్నా కదా, ఈ తెలంగాణలో సారు కారు 16 కాదు, సారు కారు 17. తెలంగాణ ప్రజల నినాదం ఇది. తెలంగాణ ప్రజలు 17 స్థానాలకు 17 గెలిపించుకుంటారు. ఎటువైపు చూసినా తెలంగాణ ప్రాంత బిడ్డలకు సంబంధించి వాళ్ళు.